నమః శివాయ. సాధ్యమైనంత ఎక్కువ సమయాన్ని, ఎందుకంటే బ్రెయిన్ని కూడా ట్యూన్ చేయగలిగేది. మీకు ఐడియా ఉంటుంది కదా, పాటలు జోబచ్యుతానంద జోజో ముకుంద విన్నారు కదండి. ఆ పాట ఎందుకు వచ్చిందండి? బాగా పాండిత్యం కలిగిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు జో బచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో అనగానే పోరాడు ఏమంటే నోరు తెరుస్తాడు, ఆలోచిస్తుంటాడు, కన్ను మూస్తాడు. మరి చదువు రాని వాళ్ళకు పండితులకు అదైతే పాములకు ఏం చేశారు తెలుసా? ఓ ఆయి అంటారు చూడండి వెంకట ముసలివాళ్ళు, అది భూపాల రాగం. ఆ రాగం ప్రతి వ్యక్తిని కూడా బ్రెయిన్ అన్నిటికీ ఎక్సర్సైజ్ ఉందండి. కాళ్ళకు ఉంది, చేతికి ఉంది, అనుకుంది. బ్రెయిన్కి ఎక్సర్సైజ్ అయితే అంటే గోడ తలకాయ కొడదానా? కాదు కదా. ఆ బ్రెయిన్కి exercise music. Music is the best medicine to the suffering souls. ఇది ఇంగ్లీష్ సామెత. బాధాతప్త హృదయాలకు సంగీతం నుంచి దివ్యాౌషధం ఇంకోటి లేదు. మీరు ఎప్పుడన్నా బాధ ఉన్నప్పుడు మీకు నచ్చిన పాట, మాకు నచ్చింది కాదు, మాకు నచ్చింది మీరేంటో తలనొప్పి వస్తుంది కదా. కాబట్టి మీకు నచ్చిన పాట వినండి. అది దైవానికి సంబంధించింది అయితే ఆ ట్యూన్స్ వేరు కాబట్టి టోటల్ మారిపోతుందండి. సో ఇది దీని మీద మన భారతీయులు అమెరికాలో ఉన్నటువంటి ఇద్దరు రీసెర్చ్ చేసి చెప్పినటువంటి విషయం. ఎందుకంటే బ్రెయిన్ ఈ రకంగా అలల టైప్లో డాన్స్ చేస్తుందట మంచి సంగీతం. అందువల్లే ఇళ్లలో అప్పట్లో ఆడవాళ్ళని, అమ్మాయి ఖచ్చితంగా సంగీతం వస్తుందా అండి మీ అమ్మాయికి, చదువు రాకపోయినా లేదు సంగీతం వస్తుందా అని అడిగేవాళ్ళు. ఇవాళ ఏమంటున్నారు? సాఫ్ట్వేర్ అండి, హార్డ్వేర్ అండి, ఎంత వస్తుందండి, ప్యాకేజ్ ఎక్కువ అండి తక్కువ అండి. అవి అక్కడి నుంచి మన సంస్కృతి దెబ్బతింటుపోతుంది. అయితే తప్ప సార్ మరి చదివించడం అంటే లేదు లేదు, నాగరికత బురదలో ఎవరైనా కొట్టుకపోవాల్సిందే. ఆ బురద దగ్గర నుండి నాకు అంటలేదంటే కుదిరేది కాదండి. ఎందుకు? సమాజ పోకడతో అందరూ ముందుకు పోవాల్సిందే. సో.